ఒక పెద్ద ఎత్తైన పర్వతం అది. ఆ పర్వతానికి వెళ్ళాలన్నా మళ్ళీ కిందికి దిగాలన్నా కానీ ఒకే ఒక దారి. ఆ దారి గుండానే మేకలన్నీ పైకి వెళ్ళి ఆహారం తింటాయి. తినని మేకలన్నీ ఆ దారి గుండానే కిందికి రావాలి. ఒక మేక ఎదురుపడ్డా కానీ పక్కకు తప్పుకోవాలి. ఆ రోజు రెండు మేకలు ఎదురుపడ్డాయి. రెండు పొగరుగల్ల మేకలే. నువ్వు తప్పుకో అంటే నువ్వు తప్పుకో అంటున్నాయి. పెద్ద మేక అంటుంది, నేను పెద్దదాన్ని, నువ్వు కొంచెం పక్కకు తప్పుకో, నేను ముందుకు వెళ్తాను అని అంది. చిన్న మేకేమో, నేను చిన్నదానిని, నువ్వు పెద్దదానివి కదా, నువ్వే ముందు పక్కకు తప్పుకో, నేను వెళ్ళిపోతాను అని అంది. అప్పుడు పెద్ద మేక అంటుంది, నేను ఒక్క అడుగు వెనక్కి వేసినా కానీ లోయలోకి జారిపోతాను, అంచేత నువ్వే తప్పుకో అంటుంది. చిన్న మేకేమో, నేను నీలాగే ఉన్నాను సేమ్, నేను కూడా ఒక్క అడుగు వెనక్కి వేసినా కానీ లోయలోకి జారిపోతాను, అంచేత నేను వెనక్కి వెళ్ళను అని అంటుంది. ఇక రెండింటికి బాగా కోపం వస్తుంది. ఒక్కసారి నువ్వు కిందకి వంగు, నేను నీ మీదుగా దూకి అవతలకు వెళతాను అని అంది పెద్ద మేక. చిన్న మేకేమో, అది ఎప్పటికీ జరగని పని, నేను నీ ముందు కాళ్ళు వంచి పడుకోవాలా, అది జరగనంటే జరగదు అని పొగరుగా సమాధానం ఇచ్చింది చిన్న మేక. ఆ మాటలు విన్న పెద్ద మేకకు చాలా కోపం వచ్చి, సరేరా, నీకు ఇంత పట్టుదల ఉంటే ఎలాగా, చిన్నదానివైనా నీకు అసలు పొగరు ఏమాత్రమూ తగ్గలేదు అని అంటూ రెండు పోట్లాడుకున్నాయి. రెండింటికి మాటా మాట పెరిగింది. ఒకదాన్నొకటి బాగా తిట్టుకుంటున్నాయి. తిట్లు వింటున్న ఆ మేకలకి బాగా విపరీతమైన కోపం వస్తుంది. ఇక మాటలెందుకు, రా ఫైటింగ్ చేసుకుందాం అంటూ రెండు ఫైటింగ్కి దిగాయి. దిగిన వెంటనే ఒకదానికొకటి ఢీ కొట్టుకున్నాయి. ఢీ కొట్టగానే ఏముంది, ఇక ఆ లోయలోకి రెండు జారిపడ్డాయి. కనీసం వాటిల్లో ఒక మేకైనా పక్కకు తప్పుకొని ఉంటే అవి ఇంటికి వెళ్ళేవి కదా.